మనమేమో బాలకృష్ణనేమో మన పిల్లలకు ఓ 500 కోట్లు స్కాలర్షిప్ రావాలని ఆయన రోడ్డు మీద మరి తిరుగుతా ఉంటే ఒక్కటే 5 నిమిషాల 5,000 కోట్లు చేతులు మారుస్తున్నారు.
ఒక నిమిషం, ఈయన చూడు బిల్డప్ రాజా. ఆర్ కృష్ణయ్యనేమో స్కాలర్షిప్ల కోసం కొట్లాడతాడు, ఈయన అసలైన మేధావేమో ముఖ్యమంత్రి కోసం కొట్లాడతాడు. అంటే ఏమన్నట్టు, ఆర్ కృష్ణయ్య అంటే స్కాలర్షిప్ల కోసం కొట్లాడతాడు అనుకున్నావా? ఆర్ కృష్ణయ్య అంటే స్కాలర్షిప్ల కోసం మాత్రమే కొట్లాడతాడు అనుకుంటున్నావా అంటున్నా. ఆర్ కృష్ణయ్యను టీడీపీ ముఖ్యమంత్రిగా ప్రకటించింది. ఎల్బీ నగర్ లాంటి ప్రాంతం ఆర్ కృష్ణయ్యను ఎమ్మెల్యేగా ఎన్నుకున్నది. ఆర్ కృష్ణయ్యను దేశవ్యాప్తంగా బీసీ లీడర్గా చూసిర్రు. ఆర్ కృష్ణయ్య రోడ్డు మీది సఫాయి కార్మికులతో మొదలు పెడితే ఇవాళ ముఖ్యమంత్రి పదవుల వరకు అన్ని దాంట్లలో బీసీల యొక్క వాటి, not only బీసీలు, అన్ని కులాల యొక్క ప్రాతినిధ్యం కోసం, అవకాశాల కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి పట్టుకొని స్కాలర్షిప్ల కోసం ఏమో ఆర్ కృష్ణయ్య పోరాటం చేస్తున్నాడట. అసలైన అచ్చమైన నాయకుడు ఈయన, అచ్చమైన నాయకుడేమో ఈయన పదవుల కోసం పోరాటం చేస్తున్నాడు. అంటే నీ అంతలో నువ్వు ఆర్ కృష్ణయ్యను స్కాలర్షిప్ల కోసం ఆరు నువ్వెందుకు పోరాటం చేయవు స్కాలర్షిప్ల కోసం? నువ్వెందుకు చేయవు పోరాటం అంటున్నా. నువ్వు కూడా చేయొచ్చు కదా. అంటే ఆర్ కృష్ణయ్య స్కాలర్షిప్లకు పరిమితం చేసి ఈయన 2028లో ముఖ్యమంత్రి అని ఈయన డబ్బా కొట్టుకుంటున్నాడు. ఇది మరి ఇక పార్టీలో ఉన్న సీనియర్లు అంతా ఎక్కడ పోవాలి? నువ్వు ఎప్పుడు జాయిన్ అయినావు? నువ్వు మొన్న జాయిన్ అయినావు కాంగ్రెస్ పార్టీ, నువ్వు జూనియరు. మేము ఎప్పుడు జాయిన్ అయినాము? మేము 15 ఏళ్ళ కిందనే పార్టీలో ఉన్నాం. నువ్వు మొన్న వచ్చినాడు, నువ్వు మొన్న వచ్చినావు, నువ్వు ఎప్పుడు పోతావో నీకే తెలియదు, నీకు తెలియదు, ఇంకెవరికి తెలియదు. ఏ క్షణమైనా కాడి కింద పెట్టొచ్చు నువ్వు, ఏ క్షణమైనా మీద దుమ్ము పోయొచ్చు, ఏ క్షణమైనా కాంగ్రెస్ పడవను ముంచొచ్చు నువ్వు. నేను ఎప్పటికీ నమ్ముకున్నటువంటి ప్రసక్తి లేకుండా కాంగ్రెస్ పార్టీ నమ్మనే నమ్మదు.
అంత కలిసి ఎవరు మీదంతా లేదు. సో తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు ఏం చేసిరా అంటే ఎవరు చెప్పడు. సో బీసీల మీద అప్పు ఎంత ఉందో అదన్నా చెప్పి తలగవాడు అంటే చెప్తలేదు. బీసీల తలగాల మీద
తలగవాడు రా, ఏయ్ బీసీలకు ఎంత ఉందో తలగవాడు రా. అరే మల్లన్న ఒక ఎమ్మెల్సీ నువ్వు కూడా బాధ్యుడవే. ఇవాళ సాధారణ కేసీఆర్ లేదంటే వేరే పార్టీ వాళ్ళు చెప్పురా గాడిది అని నిన్ను అడగాలి. నువ్వు క్వశ్చన్ చేయడం కాదు, నువ్వు ఆన్సర్ చెప్పురా అని ఇవాళ మామూలు ప్రజలు నిన్ను అడగాలి. ఒక ఎమ్మెల్సీ స్థానంలో ఉన్న నువ్వు ఎవరిని అడుగుతున్నావు? నీకు బాధ్యత లేదా? నువ్వు చట్టసభలో లేదా? ఇలా అసెంబ్లీలో కూర్చున్న కన్నా నువ్వు కూర్చున్నటువంటి పెద్దల సభనే పెద్దది కదా. అలాంటి పెద్దల సభలో పోతా నువ్వు నేను ఇరగదీస్తాను, నువ్వు బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తి, నువ్వు చెప్పు ఆన్సరు, లెక్క చెప్పురా అంటే నువ్వు చెప్పురా అన్నట్టు. నువ్వు ఎవరిని అడుగుతున్నావు? బాధ్యతాయుతం అంటే నీ మీద బాధ్యత చేసుకోకుండా, నీ భుజం మీద బరువు పడకుండా మంది మీద బురద తల్తావు.
నీకు బాధ్యత లేదు అంటే నువ్వు పార్టీని కూడా ఎక్కడ కూడా నీ మీద బరువు పడకుండా బతుకుతున్నావు అంటే నువ్వు ప్రశ్నిస్తావు అన్నట్టు. ఎవరు మరి కార్యకర్తలు మాలాంటి వాళ్ళు ఏందో పార్టీ మీద బర్డెన్ పడ్డప్పుడు మేము మోయాలి, నువ్వేం చేస్తావు? మీద బరువు వేస్తుంటావు, ఇది నీ పని. అదన్నా చెప్పుర్రా అని అంట. ఎవరినన్నావు? ముఖ్యమంత్రిని అంటున్నావా? ఉప ముఖ్యమంత్రిని అంటున్నావా? ఎవరిని అంటున్నావు? రాహుల్ గాంధీని అడుగుతున్నావా? ఎవరిని అంటున్నావు తీన్మార్ మల్లన్న?